హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఈ బుట్ట హ్యాండ్స్ చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇది శారీలో వచ్చిన కలర్ కోసం అయితే ఆ పట్టు క్లాత్ అయితే తీసుకొచ్చాను. అమ్మాయి బుట్ట హ్యాండ్స్ పెట్టి కింద బోర్డర్ పెట్టేసి పైపింగ్ వేసి కుట్టేసే అక్క అని చెప్పింది. అందుకని చెప్పేసి నేనైతే ఇదిగో ఇలా డిజైన్ చేశాను. ఇది ఫైనల్గా ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసి కుట్టాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ డిజైన్ ఎలా కుట్టానో చూపిస్తాను చూడండి. మనం హ్యాండ్ కట్ చేసుకుంటాం కదా, దాన్ని అయితే రెండు ముక్కలుగా కట్ చేసేసి మధ్యలో మనం వేయాలనుకున్న కలర్ అయితే యాడ్ చేసేసి కుట్టుకొని కుచ్చులు పెట్టేసుకోవాలి. అటు ఒక మూడు, ఇటు ఒక మూడు, మూడు కానీ నాలుగు కానీ ఎన్ని కావాలి అనుకుంటే అన్ని అయితే మనం కుచ్చులు పెట్టుకోవాలి. మనం కుట్టిన కుట్టు కనిపించకుండా అది కుచ్చులోకి పోయేలాగా పెట్టాలన్నమాట. అలా కుచ్చులన్నీ ఒకే లెవెల్లో అటు ఇటు సరిసమంగా పెట్టేసి అలా కుట్టుకోవాలి. పైన వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువ ఉంచాలి. కింద మనం దగ్గరగా పెట్టాం కదా, పైన అయితే కొంచెం దూరంగా పెట్టాలి. ఊరక అది అలా కుట్టేసిన తర్వాత మనకు పేపర్ ఉంటుంది కదా, మన హ్యాండ్ ఎలా ఉంటుందో సేమ్ అదే సైజులో పేపర్ అయితే కటింగ్ చేసి పెట్టుకోవాలి. అదిగోండి పేపర్ అలా కట్ చేసి పెట్టేసుకొని మనం ఇప్పుడు కుచ్చు యాడ్ చేసాం కదా బ్లౌజ్కి, ఇది వచ్చేసి స్ట్రైట్గా అయితే ఉండదు. మనం ఇంకా పేపర్ మీద పెట్టేసి దీన్ని కుట్టుకోవాలి స్ట్రైట్. ఆ పేపర్కి మనం అది పేపరు మనకి హ్యాండ్ కరెక్ట్గా రావడానికి అనమాట. చుట్టూ జాయిన్ చేసేయాలి. మనం పెట్టిన కుచ్చులు అటు ఇటు చెదరకుండా రెండు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసి పిన్నులు పెట్టేసుకొని జాయిన్ చేసిన తర్వాత ఆ పేపర్ అంతా లాగేసేయాలి. ఇంకా కరెక్ట్గా కుచ్చు నీట్గా మంచిగా వచ్చిద్ది అనమాట. అలా చేస్తే ఆ పేపర్ అంతా లాగేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ మీద మనం ఇప్పుడు ఇది జాయిన్ చేసింది మనం సెట్ చేసుకున్న బుట్ట హ్యాండ్ ఉంది కదా, లైనింగ్ మీద పెట్టి కుట్టాలన్నమాట. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఒక గీత గీసుకొని ఉంటాము, అక్కడి వరకు పెట్టేసి కింద బార్డర్కి అయితే ఉంచాలి మళ్ళీ క్లాత్.
చుట్టూ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ మనకి శారీలో వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, అది వచ్చేసి కింద పట్టీలాగా యాడ్ చేశాను అనమాట. మనకి రివర్స్లో పెట్టి కుడితే ఒరిజినల్ పార్ట్కి వచ్చేసిద్ది. బిర్రు కుట్టు అయితే వేసేయండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ చివర కూడా కుట్టేసేసుకోండి. తర్వాత మనం మధ్యలో యాడ్ చేసిన కలర్ ఉంది కదా, అది పైపింగ్ అయితే సెట్ చేసుకోండి. లోడింగ్ పైపింగ్ అయితే కాదు, బ్లౌజ్ థ్రెడ్ అయితే పెట్టాను, గోటేసేసాను. ఫైనల్గా చాలా నీట్గా చాలా సింపుల్ ప్రాసెస్లో బుట్ట హ్యాండ్స్ అయితే అయిపోతాయి అన్నమాట. అదిగో చూడండి ఎంత బాగుందో. Okay friends.